Namaste welcome to Newsite జేసీ పవన్ రెడ్డి జేసీ అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్ అని ఆయన వీరాభిమానులు భూమిరెడ్డి కృష్ణారెడ్డి అభిప్రాయపడ్డారు జేసీ పవన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు జేసీ పవన్ రెడ్డితో పాటు గోనుగుంట్ల వేణుగోపాల్ నాయుడు పుట్టిన జరుపుకోవడం ఎంత సంతోషంగా ఉంది అని అన్నారు వంద మందితో బ్లడ్ బ్యాంక్ నిర్వహించినట్టు భూమిరెడ్డి కృష్ణారెడ్డి ఓమేష్ తెలిపారు జేసీ కుటుంబం అంటే అభిమానంతో స్వచ్ఛందంగా ఎంతో మంది రక్తదానం చేసేందుకు ముందుకు వచ్చారని తెలిపారు జేసీ పవన్ రెడ్డి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు గతంలో జేసీ కుటుంబం మీద అభిమానంతో ఎన్నో సహాయ కార్యక్రమాలు చేపట్టినట్టు తెలిపారు రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం వంద మందితో కేక్ కటింగు ఈరోజు జరిగింది గోనుగుంట్ల వేణుగోపాల్ నాయుడు ఈరోజు పుట్టినరోజు కూడా జరుపుకోవడం జరుగుతుంది అలాగే అన్నదాన కార్యక్రమము చేపడుతున్నాము జేసీ అభిమానులందరూ ఈరోజు కలిసి గట్టిగా వచ్చి మందిగా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు బ్లడ్ క్యాంపు ఇవ్వడం జరుగుతోంది అలాగే అన్నదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాం గతంలో కూడా వరదలు వచ్చినప్పుడు కూడా జేసీ అందరూ ప్రతి ఒక్కరూ ముందుగా వచ్చి జేసీ కుటుంబం అంటే అభిమానంతో ప్రతి ఒక్కరు వరదలు వచ్చినప్పుడు కూడా ఇతరు సరుకులు అన్ని పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది మరీ ముఖ్యంగా మరి మరీ ముఖ్యంగా జేసీ పవన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరిన్ని సేవా కార్యక్రమాలు ముందుకు చేస్తామని కొనసాగిస్తామని కోరుకుంటున్నాను జేసీ పవన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు అన్నాకి కేక్ కటింగ్ చేయడం జరిగింది మరియు మన వేణు అన్న బర్త్డే కానీ కేక్ కటింగ్ జరగడం జరిగింది మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు ముందుగా బ్లడ్ బ్యాంక్ ఏర్పా బ్లడ్ బ్యాంక్ చేసి బ్లడ్ ఇవ్వడం జరిగింది హండ్రెడ్ మెంబర్స్కి మరియు దాని తర్వాత వంద మందికి ఏమి బ్లడ్ ఇచ్చి రక్తదాన శిబిరం చేసుకొని దాని తర్వాత అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది దాని తర్వాత మిగిలిన కార్యక్రమం అన్నీ స్టార్ట్ చేస్తున్నాం ప్రీతి ఇది ఒక్క సంవత్సరమే కాదు ఏ వంద ఏం లేనా కానీ ఇలాగే జరుగుతాం జేసీ అభిమానుగా ఏమున్నా కానీ ముందుకు సాగి ముందుకు నడిపిస్తామని జై జైసీ జై ముఖ్యంగా ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు ముఖ్యంగా పవన్ రెడ్డి అన్నగారి బర్త్డే మరియు ఈరోజు నా బర్త్డే కారణంగా మేము ఇక్కడ పెద్ద ఎత్తున మా మిత్రులు మా సోదరులు అంతా కలిసి జేజీ పవన్ అన్న గారి కేక్ కటింగ్ మరియు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేపట్టాము నియర్లీ ఒక హండ్రెడ్ మెంబర్స్కి మనం బ్లడ్ డొనేషన్ మరియు బీదలకి అన్నదానం కార్యక్రమాలు వివిధ ప్రోగ్రామ్స్ కూడా ఈరోజు చేయడం జరిగింది జేజీ అన్నగారి బర్త్డే సందర్భంగా మేము ఈ కార్యక్రమాలు ప్రతి ఏటా కొనసాగిస్తున్నాము పెద్ద ఎత్తున కార్యక్రమాలు మరియు భేదాలకి ఏదైనా కానీ చేయడానికి జేసీ అన్న అభిమానులుగా మేము ఎప్పుడు ముందుంటామని కోరుకుంటూ సెలవు